నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మారాక ఆయన చేసిన అక్రమాలు కావచ్చు, ఆయన విలాసవంతమైన ఆయన జీవితం కావచ్చు, ఒక్కొక్కటి కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తాడేపల్లి ప్యాలెస్లో ఆయన నివాసం ముందు నాలుగు లైన్ల రహదారిని ఇప్పటి వరకు ఆయన ప్రైవేటు పరంగా ఎవరిని ఉపయోగించుకోవడానికి లేకుండా కూడా చేయడం జరిగింది. అయితే మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాక దానికి సంబంధించి కూడా మరి ప్రజలకు ఉపయోగపడేలా ఆ రహదారిని అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు దీనిపై ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన పాలన కావచ్చు, మరి ఆయన చేసిన అక్రమ నిర్మాణాలు కావచ్చు, వీటన్నిటిని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు TDP spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
tadepalli palace ముందు నాలుగు లైన్ల రహదారిని ఇప్పటి వరకు ఆయన బంద్ చేసేసి ఎవరిని ఉపయోగించుకోకుండా ఆయన సొంత రోడ్ లాగా, ప్రైవేట్ రోడ్ లాగా యూజ్ చేశారు. సో ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి చంద్రబాబు నాయుడు అందరికీ ఉపయోగపడేలాగా దాన్ని చేశారు. సో ప్రజల నుంచి కూడా హర్షం వ్యక్తమవుతుందని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఇటు తెలంగాణలో కూడా చూసుకుంటే లోటస్ పాండ్ ముందు కూడా నిన్న అక్రమ నిర్మాణాలు కూల్చివేసిన పరిస్థితి. సో we మరోపక్క రిషికొండ, వీటన్నింటి మధ్య ఇప్పటి వరకు మరి జగన్ ప్రభుత్వంలో ఎంతటి అరాచకాలు, అక్రమాలు, భూ కబ్జాలు ఇవన్నీ జరిగాయన్న విషయం క్లియర్గా ప్రజలకు అర్థమవుతుంది. సో మీరేం చెప్తారు ఇట్లాంటి పరిపాలన గురించి?
అంటే జగన్మోహన్ రెడ్డిని ఒక నియంతలాగా, ఒక నియంత పరిపాలన ఎలా ఉంటుందో అలాగే చేశాడు ఇప్పటి వరకు కూడా. సరే, మనం చూ జగన్మోహన్ రెడ్డి విధానం ఎలా కనిపిస్తుందంటే, ఆయనకి ప్యాలెస్లు అనేది అది ఏంటో, ఆయన ఉండటానికి మనిషికి ఎంత స్థలం కావాలి, ఎంత ప్యాలెస్ ఉండాలనేది అర్థం లేకుండా ఉంది. ఆయన ఆలోచన విధానం ఏంటో కూడా తెలియట్లేదు. సరే, ఇప్పుడు మనం చూస్తే అక్కడ tadepalli palace అయితే ఏదైతే కట్టాడో ఆ కట్టిన చోటంతా కూడా కొంచెం పేదలు అందరూ కూడా గుడిసెలు ఉండేటివి, ఇండ్లు ఉండేటివి. ఈయనకి అవి నిద్రలేస్తే ఇప్పుడు మాట్లాడినప్పుడంతా ఏమంటాడు, పేదలు పెత్తనదారులు అని అంటాడు. సరే, ఇప్పుడు ఆ పేదల గుడిసెలంతా ఈయన ఏం చేశాడు, తీయించేశాడు. సో అప్పుడు గుర్తు రాలేదా పేదలు పెత్తనదారులు అనేది? సో ప్రతిరోజు నోరు తెరిచి అదే వర్డ్తో స్టార్ట్ చేస్తావు, నీ స్పీచ్ అంతా కూడా అదే వర్డ్తో ఉంటది కదా. కానీ అదే పేదల్ని నువ్వు ఏ రకంగా ఇబ్బంది పెట్టావు, ఏ రకంగా వాళ్ళందరినీ అక్కడ ఇండ్లు ఇండ్లు వేసుకొని ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఎలా లేపించేశావు, అక్కడ నుంచి అంత పంపించేసేసి అక్కడ నువ్వు గ్రీనరీ కోసం అక్కడంతా ఓపెన్ ప్లేస్ ఉంచుకున్నావు. ఇప్పుడు ఫోర్ లైన్ రోడ్స్ ఉంది. సో అది ఇల్లు మొత్తం చుట్టుకొని వెళ్ళాలంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలి. అంత జర్నీ చేసి విద్యార్థులు కానివ్వండి, పని చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఆటోలు, కారు ఎవరైనా కూడా అంత చుట్టూ వెళ్ళటానికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ చుట్టుకొని వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఈ రోజున అది వెళ్ళటానికి ఈజీగా ఉంది, ప్రజలందరికీ కూడా ఆనందంతో ఉన్నారు. ఇప్పుడు కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి ఏంటి ఏంటండి ఆయనకి సెక్యూరిటీ అసలు అట్లా అంత భయపడిపోయే అంత ఇది ఏముందో అర్థం కావట్లేదు ఆయన ప్రాణానికి. సో ఆయనంతటా ఆయనే కోడికత్తితో పొడిపించుకున్న వ్యక్తి, ఆయనంతటా ఆయనే రాయి వేయించుకున్న వ్యక్తి, గులకరాయి అసలు వెయ్యిన గులకరాయిని వేశారని ప్రచారం చేయించుకున్న వ్యక్తి.
ఇట్లాంటి ఆయన ఈయనే ఎవరైనా ఈయన మనుషులే ఎవరినైనా చంపుతారనే భయపడే వ్యక్తులు ప్రజలందరూ కూడా. అండ్ ఎందుకంటే వాళ్ళ బాబాయ్ విషయంలో జరిగింది కాబట్టి.
అండ్ అండ్ ఇంకో విషయం మేడం, ఇప్పుడు ఐదేళ్ల పరిపాలన ఆయన చేసుంటే ఈ ఐదేళ్లలో ఆయన ఏమన్నా ఎవరికైనా హాని చేస్తే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆయనకి ప్రాణభయం ఉంది అనుకోవచ్చు. ఆయన సీఎం అయ్యిందే ఇప్పుడు. సో ఇంకా ఎప్పుడైతే సీఎం అయ్యారో అప్పటి నుంచి ఆయన సెక్యూరిటీ కావచ్చు, మీరు అన్నట్టు పరదాలు కట్టుకొని వెళ్ళడం కావచ్చు, ఇదంతా చేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు అంత భయం ఎందుకు, అంత ఇన్సెక్యూరిటీ ఎందుకు?
ఏంటి ఫోబియానా ఏంటో తెలియట్లేదు. అందుకే ట్రీట్మెంట్‌కెళ్తారా ఏంటో కూడా తెలియట్లేదు. అంతంత ఎత్తు గ్రిల్స్ పెట్టేసేసి దానికి కరెంట్ ఫెన్సింగ్ పెట్టించి అంత దూకి వెళ్ళిపోయి చేసే అంత ఇది ఏముంటది? సో అది చూస్తుంటే మనము ఇప్పటి వరకైతే ఎవరికి కూడా అంత సెక్యూరిటీ, అంత ఇల్లు, అంత సెక్యూరిటీ అంటే అది నాలుగంతస్తుల భవనం అంత ఎత్తుకి ఎలక్ట్రిక్ ఇదే కానివ్వండి, గ్రిల్సే కానివ్వండి, ఇంత ఎత్తున పెట్టించారు అని అంటే ఎందుకు అంత సెక్యూరిటీ, అంత భయపడాల్సిన అవసరం ఏంటి? అంత భయమే కానివ్వండి, ఆయన మీద అంత థ్రెట్టే ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ జెడ్ ప్లస్ ఇస్తుంది కదా, కానీ అక్కడ అలాంటిది ఏమీ లేదు కదా. ఎందుకు ఆయన అహంభావానికి పోతున్నాడా? నేను అంత నా ఇంటికి మీరు కన్నెత్తి చూడాలంటే కనపడదు అనే రేంజ్లో ఆయన ఉన్నాడా? అందుకే అన్ని ప్యాలెస్లు కట్టుకుంటున్నాడా? అది కూడా అర్థం కావట్లా. అంటే ఆయనకి ఎంతసేపు ఒక ఫోబియా ఏదో ఉన్నట్టే ఉంది. నన్నేదో చేస్తారు, నేనేదో అవుతానన్నట్టు ఫోబియాలో గడుపుతున్నాడేమో అనిపిస్తుంది. దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఈయనకి జలసా ఇంపార్టెంట్. మెయిన్ ఏంటంటే ఆయన ఖర్చులు విపరీతం. సో అది ఆయన ఫోబియా అనేది ప్రజలకి చూపెట్టేది ఫోబియా, కానీ ఆయన అసలు నేచర్ ఏంటంటే ఆయన లగ్జరీ లైఫ్ బయటపడుతుంది. దానికని ఒక ప్యాక్డ్ లాంటి ఒక హౌస్ లాంటిది దాంట్లో పెట్టుకోవటం, దాని లోపలికి ఎవరిని రానివ్వకపోవటం. సో ఒక ఎమ్మెల్యే క్యాడర్ అయిన వాడైనా కూడా వెళ్ళటానికి వీల్లేని పరిస్థితిలో ఆయన ఇల్లు ఉంటుంది అని అంటే ఖచ్చితంగా ఆయన అవి ఆయన విషయాలు బయట వస్తాయని, ఆయన లగ్జరీ లైఫ్ బయట వస్తుందని, ఇవన్నీ మూలాన ఎవరిని కూడా రానివ్వకపోవటం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు, ఆ రోడ్డుని వినియోగించుకుంటున్నారు కాబట్టి. సెక్యూరిటీ అంటే ఒక సి మాజీ సీఎంకి అయితే ఏదైతే ఉంటుందో అదే సెక్యూరిటీ కల్పిస్తున్నారు కానీ, లేదంటే ఎమ్మెల్యేకు ఉన్న సెక్యూరిటీ అంతే. ఇప్పుడు దానికి వందల మందిని ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటున్నాడంటే అసలు ఇంత పేదలకి పెత్తనదారికి అనే వ్యక్తి ఆయన అంతంత మాత్రమే ఆస్తులు ఉన్న వ్యక్తి, మరీను పెద్ద ఆస్తిపరుడు కాదు కదా జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయనకి వందల కొద్దికి సెక్యూరిటీ మటుకు పెట్టుకుంటాడు.
హెలికాప్టర్లు కావాలి,
హెలికాప్టర్లు కావాలి, ఒక రెండు ప్రైవేట్ వి ప్రైవేట్ విమానాలు కావాలి, హెలికాప్టర్స్ ఉంటాయి, వందల కొద్ది ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటారు, ప్యాలెస్లు జిల్లాకు ఒక ప్యాలెస్ కట్టుకుంటాడు, ఇవన్నీ చేసుకుంటూనే ఉంటాడు.
ప్రైవేట్ విమానాలు.
కాకపోతే ఆయన నాకేమీ లేదు, నేను అంతంత మాత్రమే ఉన్నాను అన్నట్టు చెప్పుకుంటాడు.
రైట్ మేడం, అక్రమ కట్టడాల విషయానికే వస్తే ఇప్పుడు పేదలు బస్తీల్లో ఉండేవాళ్ళు, వాళ్ళ ఇల్లులు లేవు, ఎక్కడో ఉండడానికి గుడిసెలు అలాంటివి కట్టుకొని బతుకుతుంటే ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో మరి సీఎం ఆదేశాలు లేనిది ఎవరు అలాంటి పనులు చేయరనుకోండి, అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ ఉంటారు. వాళ్ళకి ఉండడానికి ఇల్లు కూడా ఉండదు అది కూల్చేసిన తర్వాత. కానీ ఒక స్వయంగా ఒక సీఎం అయ్యుండి ఆయన ఆ విధంగా రోడ్డు మీదకి వచ్చేటట్టు అక్రమ నిర్మాణాలు కట్టుకుంటే అసలు ప్రజలకి ఎలాంటి సందేశం వెళ్తుంది? అసలు ఆయన ఎలా చూడొచ్చు అంటారు అలా?
అసలు ఒక ప్రజలు ఎక్కడైనా పాపం స్లమ్ముల్లో అట్లా మనం చూస్తాం, ఎక్కడైనా గుడిసెలు వేసుకుంటేనే వాళ్ళ ఇల్లులోనే సామాన్లు తీసి బయట పడేసేసి అధికారులు వాళ్ళ ఇల్లు ఖాళీ చేయించటం దౌర్జన్యాలు చేస్తారు. అదే సీఎం అయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లో రోడ్డు మీద అక్రమంగా కడితే, అంటే ఆ పెద్ద పెద్ద గదులు వేసేసి సెక్యూరిటీస్కి రూమ్స్ అని చెప్పి అవన్నీ వేసేసి దానిలో ప్రజలకి ఇబ్బంది. రోడ్డు పైన ప్రజలకు ఏ రకంగా ఇబ్బంది అంటే ఒక కారు వస్తే ఎదురుగా వచ్చే కారు కూడా కనపడదు. ఆ డబుల్ లైన్ రోడ్డుని ఒక లైన్ అంతా వీళ్ళు రూమ్స్ కట్టేసుకోవటం జరిగిపోయింది. ఇంకొక సింగిల్ లైన్లో కార్లు వెళ్ళాలి రావాలంటే ఇబ్బంది అవుతుంది. సో ఆ కాలనీ వాసులు అదంతా బాగా పాష్ కాలనీ కాబట్టి అక్కడ ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. గతంలో చాలాసార్లు జీహెచ్ఎంసీకి కంప్లైంట్ ఇవ్వటం, చాలాసార్లు పలుమార్లు కేసు ఇది కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కానీ ఏ రోజు కూడా యాక్షన్ తీసుకోలేదు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే కేసీఆర్ ఉన్నాడు కదా, సో ఒక ధీమా. ఎందుకంటే కేసీఆర్ ఏం జరిగినా తెలంగాణలో చూసుకుంటాడు. సో తెలంగాణలో ఆయనకు ఒక అడ్డా లాంటిగా క్రియేట్ చేసి పెట్టారు. సో ఆయనకి ఎట్లా ప్యాలెస్లు ఉన్నాయో ఈయనకి అంతే. సో ఆయన ప్రజాధనంతో ప్రగతి భవన్ ఎలా కట్టాడో ఈయన ఇప్పుడు మనం రిషికొండలో మనం చూస్తే అదేలాగానే ఉంది. అంటే గురువుకు మించిన శిష్యుడు కాబట్టి ఇంకొంచెం ఎక్స్ట్రానే పెట్టి కట్టుకున్నాడు. సో ఈరోజు ఏదైతే మళ్ళా అక్కడ అదే లోకల్లో ఒక మినిస్టర్ కూడా ఉండటం కాబట్టి ఆయన దీంతోనే తొలగించటం కూడా జరిగింది జీహెచ్ఎంసీ వాళ్ళు. సో ఈరోజు ప్రజలందరూ కూడా అక్కడ ఆనందంగా ఉన్నారనేదే చెప్తున్నారు. సో మేము గతంలో ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. ఈ రోజు అది తొలగిపోవటం మాకు అందరికీ ఆనందం కలిగిస్తుంది. సో ఇట్లాంటి ఒక సీఎంగా ఉన్న వ్యక్తి రోడ్డుని ఆక్యుపై చేసి రోడ్లలో కట్టేసేస్తే ఎంత నువ్వు మెసేజ్ ఏమిస్తావు ప్రజలకి?
అవును.
అంటే నువ్వు దోచుకుంటావు కావచ్చు, పేదలు ఒక ఇల్లు వేసుకుంటే వాళ్ళు తీసేస్తారు, అది తీయించావు. ఇక్కడ తాడేపల్లిలో ఏంటి, వాళ్ళు ఎక్కడో స్థలాల్లో వాళ్ళు గుడిసెలు వేసుకున్న వాళ్ళని తీయించావు. కానీ నువ్వు హైదరాబాద్కి వచ్చేటప్పటికి నువ్వు ఆక్యుపై చేస్తున్నావు. సో ఎంత డిఫరెన్స్ కనపడుతుంది ఇక్కడ. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసేది ఎవరికి తెలియదు. నేను ఏ తప్పు చేయలేదు, నేను రూపాయి తీసుకుంటాను, ప్రజలకి పెత్తనదారులకి అనే మాటలు, విశ్వసనీయత అనే మాటలు, ఇలాంటి పెద్ద పెద్ద భారీ డైలాగులు కొడితే ప్రజలందరూ ఇవి నమ్ముతున్నారు అని అనుకుంటున్నాడు. కానీ అది ఎవరూ నమ్మట్లా. ఆయనకి ఫస్ట్ ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఆయన కొంచెం గట్టిగా ఆలోచించుకొని మళ్ళా అపోజిషన్లో కూడా లేం కాబట్టి కొంచెం మెడిటేషన్ లాంటిదో ఒక ట్రీట్మెంట్ లాంటిదో తీసుకొని ప్రజాధనాన్ని ఏదైతే మనం దుర్వినియోగం చేశామో దాని అన్నిటి మీద కేసులు మళ్ళా కూడా పడతాయి కాబట్టి వాటిని అన్నీ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంది.
Thank you so much.
Thank you.